పెడదామనా? అయ్యే మీరంట ఓకే నెంబర్ తీయండి. తీసుకోనా? 31 లాస్ట్.
ఇది ఆరు, అది నాలుగు.
ఏ నాలుగేనా ఉండేది?
అది నాలుగు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ అని చెప్పుకోవచ్చు. ఒకటి కేవలం నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. అన్నా? అదేనా?
మళ్ళీ ఇస్తారా? మళ్ళీ కొన్నారు.
నీ నెంబర్ ఒకటి పెడతాను చూడు, అంతే. ఏం పెట్టినా?
తీసుకున్నాడు అని చెప్పు.
ఇలా 1.15 తీసుకున్నారా ఇక్కడే? 1.15 తీసుకున్నారు ఫ్రెండ్స్. మరి 1,15,000, 1,15,000కు గాను. మరి ఇది ఆరు పళ్ళతో కాను, ఇది నాలుగు పళ్ళతో ఉన్నాయట. మరి వీరి లొకేషన్ వచ్చేసి మంత్రి కొత్తూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇది ఆరా, ఇది నాలుగు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో నెంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మీరు. రైట్.